నేటి ప్రత్యేక వాక్య ధ్యాన అంశం దిగ్భ్రాంతి ఇంగ్లీష్ భాషలో షాక్ అనే అంశాన్ని మనం ధ్యానిస్తున్నాం ప్రార్థన పరిశుద్ధుడా వందనాలు వాక్యం వింటున్న బిడ్డలతో మాట్లాడండి ఏసునామని అడుగుతున్నాము ఆమె ప్రియమైన దేవుని బిడ్డలారా పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయంలో అద్భుతమైనటువంటి మాట పరిశుద్ధురాని పౌలు గారు వ్రాసాడు రోమపత్రిక ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిదో వచ్చినాం దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలుకొలుగుటకై సమస్తము సమకూడి జరుగుచు ఉన్నవి అని ఎరుగుదము అన్నాడు అపోస్తల కార్యముల గ్రంథము మొదటి అధ్యాయము ఏడవ వచ్చినం కాలములను సమయములను తండ్రి తన స్వాధీనమందు ఉంచుకొని ఉన్నాడు చూస్తున్నారా కాలములు సమయములు తండ్రి తన స్వాధీనాన్ని ఉంచుకున్నాడు తనను ప్రేమించిన వారి కొరకు సమస్తం తానే సమకూర్చి జరిగిస్తున్నాడు ఈ ప్రక్రియ దేవుడు తాను తన చిత్తాన్ని తన బిడ్డల జీవితంలో తానే నెరవేర్చటం అనే ప్రక్రియ దేవుని పిల్లలకు దిగ్భ్రాంతికరమైనటువంటి సందర్భాలను వారి ముందుకు తీసుకొస్తుంది కొన్ని సమయాలలో దేవుని పిల్లలు షాక్కి దిగ్భ్రాంతికి గురైపోతారు అలాంటి సందర్భాలు బైబిల్ గ్రంథంలో చాలా ఉన్నాయి దేవుని పిల్లలు తమకు సంభవిస్తున్న వాటిని చూచి మానవ కోణంలో ఏమిటి ఇలా అన్నారు ఏమిటి దేవుడు ఇలా జరుగుతుంది ఏమిటి నా జీవితంలో దేవుడు నాతో ఉండగా నేను దేవునితో ఉండగా ప్రతికూలంగా ఉంది ఏమిటి అనే పరిస్థితులు దిగ్భ్రాంతిని కలిగిస్తూ ఉంటాయి అలాంటివి వాటి నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు ఇవాళ నేను మీతో ముచ్చటించాలనుకుంటున్నాను మొట్టమొదట అబ్రహాముతో ప్రారంభిస్తాను దేవుడు అబ్రహామును పిలిచాడు మసపు కల్దీయుల ప్రాంతంలో ఊరు అనేటువంటి పట్టణంలో అబ్రహాము అతని తండ్రి అయినటువంటి తెరహు కుటుంబంతో నివాసం చేస్తున్నాడు తెరహు ఒక ముగ్గురు కుమారులు అబ్రహాము నాహోరు హారాను తెరహు కుమారులు హారాను చనిపోయాడు నాహోరు అబ్రహాము ఉన్నారు వారు వివాహాలు చేసుకున్నారు తెరహు పెద్దవాడు అయ్యాడు నాహోరుకు మిల్కాకు సంతానం కలిగారు అబ్రహాము షారాయ్కి సంతానం లేరు వారు వ్యాపారం చేస్తున్నారు ఊరు అనే పట్టణంలో కల్దీల పట్టణంలో అక్కడ వారి కుటుంబాలన్నీ కూడా చక్కటి సేఫ్ జోన్లో సంతోషంగా గడుపుతున్నారు అట్లాంటి సందర్భంలో దేవుడు అబ్రహామును పిలిచాడు దేవుడు తన ప్రజలను పిలిచినప్పుడు మాట్లాడినప్పుడు సాధారణంగా మన ఎక్స్పెక్టేషన్స్ ఎట్లా ఉంటాయంటే ఇప్పుడు మనము ఆనందిస్తున్న పరిస్థితుల కంటే క్షేమకరమైన పరిస్థితులు ఇంకా మంచి ఉన్నత పరిస్థితులకు దేవుడు తీసుకుని వెళతాడు అని ఆశిస్తాం అంతేగాని మన సౌఖ్యాన్ని విడిచిపెట్టాల్సి వస్తుంది మన భద్రతా పరిస్థితులను వదులుకోవాల్సి వస్తుంది అభద్రతా పరిస్థితులలోనికి ఎంటర్ కావాల్సి వస్తుంది అసౌకర్యంలోనికి ఎంటర్ కావాల్సి వస్తుంది షాక్స్ పజల్స్లోనికి ఎంటర్ కావాల్సి వస్తుంది అని ఎవరైనా ఊహిస్తారా దేవుడు మాట్లాడితే అదే సంభవించింది అబ్రహాం జీవితంలో దేవుడు అబ్రాహ్ములు పిలిచినప్పుడు ఆదికాండం పన్నెండో అధ్యాయంలో మొదటి వచ్చిన నుండి చూస్తే నీ తండ్రి ఇంటి నుండి నీ బంధువుల యొద్దు నుండి నువ్వు బయలుదేరి నేను చూపించ దేశం చూపించు అనలేదు చూపించబోవు అంటే ఏ పట్టణం కూడా చెప్పలేదు బయలుదేరమన్నాడు అతని యొక్క సేఫ్ జోన్లో నుంచి అతను బయటికి నప్పిస్తున్నాడు దేవుడు దట్ వాజ్ అ షాక్ తండ్రి ఇంటిని విడిచి వచ్చేమంటున్నాడు బంధువులను విడిచి వచ్చేమంటున్నాడు అది దేవునిపై అతనికి ఉన్న నమ్మకాన్ని దేవుని పట్ల అతను చూపించే విధేయతను ఇప్పుడు మనం ఉన్న తరం వరకు కూడా అప్పటి నుంచి అబ్రహాము చూపించగలుగుతున్నాడు ఉదాహరణగా ఇది ఆనాడు అబ్రహాముకు అర్థం కాకపోయి ఉండొచ్చు ఎందుకు దేవుడు నన్ను ఇంటి నుంచి రప్పించేస్తున్నాడు అనేది కానీ వాళ్ళు మనకు అర్థం దేవుడు తాను తన యొక్క నమ్మకత్వాన్ని తన ప్రజలకు చూపించడానికి అబ్రహాము జీవితాన్ని ఒక మాదిరిగా తీసుకున్నాడు తన కంఫర్ట్ జోన్స్ నుంచి వెలుపటకు రప్పించినా కూడా అబ్రహాముతో దేవుని యొక్క జర్నీ దేవునితో అబ్రహాము యొక్క జర్నీ మోస్ట్ సేఫ్ భద్రముతో కూడినదే కాకుండా ఇరవై మూడవ అధ్యాయానికి అబ్రహాము వచ్చేటప్పటికి ఆదికాండంలో మహారాజు అనేటువంటి పేరు చేత పిలవబడ్డాడు హేతుకుమారులు నీవు మామజ్జ మహారాజులా ఉన్నావయ్యా అని అబ్రహంతో చెప్పారు దేవుడు చెప్పిన మాటలు కొన్ని సందర్భాల్లో దిగ్భ్రాంతిని కలిగించినా ఆశ్చర్యపడద్దు వాటి యొక్క కొనసాగింపులో దేవుడు తన యొక్క మంచితనాన్ని మన పట్ల కనపరుస్తాడు రెండవ అంశం అబ్రహాం జీవితంలో ఆది కాండము ఇరవై రెండవ అధ్యాయం మొదటి వచ్చినది చూస్తే దేవుడు అబ్రహామును పరిశోధించును ఎట్లనగా నీకు ఒక్కడయ్యన్న కుమారుడు అనగా ఇస్సాకును నీవు ప్రేమించుచున్న కుమారుణ్ణి నేను చూపించబోయేడు పర్వతముల మీద నీవు దహన బలి ఇచ్చేమన్నాడు అబ్రాహ్మునకు దేవుడు వాగ్దానం చేశాడు డెబ్బై ఐదవ సంవత్సరంలో అతడు హారాను నుండి వెలుపటికి వచ్చి కణానికి వచ్చాడు డెబ్భై ఐదు నుంచి వందవ సంవత్సరం వరకు అనగా ఇరవై ఐదు సంవత్సరాల సంతానం కోసం ఎదురు చూచాడు దేవుడు సంతానాన్ని ఇచ్చాడు ఆశ్చర్యకరంగా మృతతుల్యమైన దేహం నుండి ఇస్వాకును అబ్రాముషారాలకి ఇచ్చాడు ప్రభు ప్రభవంతున్నాడు నువ్వు ప్రేమిస్తున్నావు కదా నీ కుమారుణ్ణి ఒక్కడే కదా నీకు పుత్రుడు అతను తీసుకొచ్చి దహన బలెమ్మన్నాడు దట్ ఈస్ అ బిగ్ షాక్ ఇట్ మే బి షాక్ బట్ యు మస్ట్ షో ద ఒబీడియన్స్ ఒకవేళ అది దిగ్భ్రాంతికరమైనది అయ్యి ఉండవచ్చును నీకు ప్రతికూలమైనదిగా కనబడితే కనబడుతూ ఉండి ఉండవచ్చును అయినప్పటికీ కూడా నీవు లోబడాల్సిందే ఇందును బట్టి నీవు దేవునికి భయపడి వాడమని నేను ఈ దినాన్ని తెలుసుకున్నానని ఆకాశము నుండి ఒక శబ్దం దేవుని దూత అబ్రాహ్ముతో మాట్లాడినట్లుగా అది కన్నా ఇరవై రెండు పన్నెండులో కనిపిస్తుంది అబ్రాహము షాక్ అయ్యాడు తండ్రి నుండి పిలిచినప్పుడు దిగ్భ్రాంతి చెందాడు కుమారుడు బలిచ్చేమన్నప్పుడు దిగ్భ్రాంతి చెందాడు కానీ వాట్ వాజ్ ద రిజల్ట్ రిజల్ట్స్ ఏమిటి దాని నుండి కలిగినటువంటి ఫలితాలు ఏమిటి అబ్రహాముకు క్షేమకరమైన పరిస్థితులే కలిగాయి మీ జీవితంలో దిగ్భ్రాంతికరమైన షాకింగ్ ఇష్యూస్గా మీకు అనేకం కనిపించవచ్చు కానీ వాటి యొక్క ముగింపులో దేవుడు మీకు మేలు చేశాడని అర్థమవుతుంది సమస్తం మేలు కలుగునట్లు మేలు జరుగునట్లు సమకూర్చి జరిగించేటువంటి దేవుడు ఇక ఇసాకు విషయానికి వద్దాం రెండో వాడు ఇసాకు తండ్రి చనిపోయిన తరువాత అబ్రాహము చనిపోయిన తర్వాత దేవుడు ఇసాకుతో మాట్లాడాడు మాట్లాడినప్పుడు ఈజిప్ట్కి వెళ్ళవద్దు అని చెప్పాడు అబ్రహాము ఈజిప్టుకి వెళ్ళాడు అక్కడి నుంచి విస్తార సంపత్ తెచ్చుకున్నాడు హాగరు కూడా అక్కడి నుండి వచ్చింది దాసయ్య ఇస్సాకుతో దేవుడు అన్నాడు కరువు వస్తుంది పరిస్థితులు వికటిస్తాయి అయినా నువ్వు ఈజిప్ట్కి వెళ్ళకూడదు గెరారు అని ఫిలిస్తీన్ దేశంలో ఉండమన్నాడు దాట్ ఈజ్ షాక్ కంపారిటివ్గా గెరారు అనేటువంటి స్థలం ఈజిప్ట్ కంటే కూడా హేయము కఠినము ఎందుకంటే గెరారు కండిషన్స్ మనం చూస్తే అభిమలకు అక్కడ రాజుగా ఉన్నాడు ఆదికాండంలో మనకు ఇరవై అధ్యాయంలో అభిమలకు అబ్రాము యొక్క భార్యను తీసుకుని వెళ్ళిన వారిగా కనబడతాడు అలాగే ఇక్కడ కూడా అభిమలకు కనిపిస్తున్నాడు కనుక ఈజిప్ట్కి వెళ్ళొద్దు అన్నప్పుడు ఈ దేశంలో అన్నప్పుడు ఒక సన్నివేశం సన్నివేశమేది కానీ అదే అధ్యాయంలో అనగా ఆది కాండం ఇరవై ఆరో అధ్యాయంలోనే ఇసాకు నూరంతల ఫలం పొంది ఆ దేశంలో అందరికంటే గొప్పవాడైపోయాడు ఇట్ మే బి షాక్ టు హింగ్ టు రిటైన్ ఇన్ గెరా జరార్లో ఉండిపోయిన ఫిలిస్తీన్ల మధ్య ఉండిపోయిన శత్రువుల మధ్య ఉండిపోయిన తన యొక్క తండ్రి తవ్వించిన బావులను మనం పూడ్చిన వాటిని రీఓపెన్ చేస్తే దెబ్బలాడిన సహన ప్రదర్శన చేసిన ఇస్సాకు దేవుడి తోడుగా ఉన్నాడు అభిమేళకే తిరిగి వచ్చి ఇస్సాకుతో సమాధానపడే స్థాయికి దేవుడు ఇస్సాకుని నేర్చించాడు మీ జీవితంలో కొన్ని షాక్స్ కాక కొంత దిగ్భ్రాంతి కాక మీ అనుభవాల్లో అయినప్పటికీ మీ దేవుడు మీ మేలు కొరకు వాటిని అనుగ్రహిస్తున్నాడు యాకోబు ఐగుప్తుకు వెళ్ళేటువంటి సందర్భాన్ని ఆదికాండపు గ్రంథం నలభై ఆరో అధ్యాయ రెండవ వచ్చిన నుండి నాలుగవ వచ్చిన వరకు చూస్తాం ఐగుప్తుకు వెళ్ళటం అనేది ఐగుప్తులోనే అతడు చనిపోబోతున్నాడు అక్కడనే చనిపోతాడు నీ కన్నుల మీద యోసేపు చేతులు ఉంచుతాడు అంటే అక్కడ నువ్వు చనిపోతావని చూడండి ఎంత షాకింగ్ అది కణానులో పితరుల సమాధులు ఉన్నాయి అబ్రహాము షరా ఇసాకు సమాధులు అక్కడ ఉన్నాయి అతడు తన తండ్రి అంత మృతి పొంది పాతి పెట్టబడాలని కోరుకునే ఇష్టం కలిగిన వాడు ఈజిప్ట్కి షాక్ అయిపోయాడు కుటుంబం అంతా తరలిపోమ్మన్నాడు ఎందుకంటే దేవుని ప్రణాళిక అది ఆది కాండ పదిహేనులో అబ్రహాముతో దేవుడు ముందస్తుగా సంతానం లేకపూర్వమే నాలుగు వందల సంవత్సరాలు పరాయి దేశంలోని సంతానం ఉంటుందని చెప్పిన ఆ మాట నెరవేర్చడానికి యాకోబు యొక్క సంతతిని యాకోబు యొక్క కుటుంబాన్ని డెబ్బది మందిని ప్రభు తీసుకుని వెళ్ళారు ఈజిప్ట్కి తీసుకెళ్ళారు అందుకే ఈజిప్ట్కి వెళ్ళాలంటే షాక్ అయిపోయిన యాకోబుతో దేవుడు అన్నారు నేను నీతో కూడా ఈజిప్ట్కి వస్తానన్నారు ఇట్ ఈస్ గాడ్స్ రెస్పాన్సిబిలిటీ టు గో అలాంగ్ విత్ జేకబ్ టు ఈజిప్ట్ ఇది దేవుడు తానే స్వయంగా యాకోబుతో కలిసి ఈజిప్ట్కి వెళ్తున్నట్లుగా వాక్యములు మనకు జ్ఞాపకం చేస్తున్నారు ఈజిప్ట్కి వెళ్ళి నాకేమైంది ఈజిప్టులో యాకోబు బ్రతికినటువంటి దినాలలో యూసెఫ్ అధికారములో ఉన్నాడు అధికారములో ఉన్నాడు అక్కడ వారు అభివృద్ధి చెందారు ఈజిప్టులో వారికి ప్రత్యేకమైనటువంటి స్థలం గోషెను అనే ప్రాంతం ఇవ్వబడింది అక్కడ వాళ్ళు మోస్ట్ సేఫెస్ట్ కండిషన్స్ ఎంజాయ్ చేశారు ప్లెంటీఫుల్ ఫుడ్ ఎంజాయ్ చేశారు భద్రత ఎంజాయ్ చేశారు ఘనత ఎంజాయ్ చేశారు యాకోబు చనిపోయేటప్పటికి యూసేపు పవర్లో ఉన్నాడు సోదరుడా సోదరి యాకోబు లైఫ్కి అది ఎంతో ఊరటనిచ్చిన సందర్భం ఆఖరికి అతడు యూసెఫ్ యొక్క కుమారులు ఎఫ్రాయిము మనుష్యులను ఆశీర్వదించే అంతటి వరకు అతనికి ఆయుష్ ఇచ్చాడు నూట నలభై ఏడు సంవత్సరాలు జీవించే కృపను దేవుడి ఇచ్చాడు అతని జీవితంలో ఈజిప్ట్ కట్టే షాక్ అయినా కూడా దేవుడు ఆ ఈజిప్టులో అతనికి భద్రతను ఇచ్చాడు నీ జీవితంలో కూడా అంతే సడన్గా నీ ఉద్యోగం పోయిందా డోంట్ వరీ డోంట్ బీ షాక్డ్ ఎవ్రీథింగ్ ఈజ్ అండర్ ద కంట్రోల్ ఆఫ్ గాడ్ సమస్తము దేవుని స్వాధీనంలో ఉందని మర్చిపోవద్దు మరొక సన్నివేశం మనకు సులోమోన్ కుమారుడైన రెహబాము సందర్భంలో అతను పరిపాలన ప్రారంభించినప్పుడు పది గోత్రాల ఇజ్రాయేలీలు ఎరోబాము అనేటువంటి ఒక దాసుని తమ మీద నాయకుడిగా పెట్టుకుని తిరుగుబాటు చేశారు అది రెహబాబుకు కోపాన్ని రప్పించింది రెహబాబు వెంటనే బెన్యామినని పిలిచి యుద్ధానికి రెడీ అయిపోయాడు శమయ అనేటువంటి ప్రవక్తను పిలిచి అడుగుతాడు యుద్ధానికి అడుగుతున్నాను ప్రార్థించమని అప్పుడు ప్రవక్తతో దేవుడు చెప్పారు ఈ కార్యము నా వలన జరుగుతున్నది ఇట్ ఈస్ షాకింగ్ దేవుడేమిటి యునైటెడ్ కింగ్డమ్ని డివైడ్ చేయటం ఏంటి తనంతట తాను ఇట్స్ రియలీ షాకింగ్ అవును దేవుడు ఇర్మియా ద్వారా చెప్పిన మాటలు ఏ విధంగా షాకింగ్ అయి అనిపించాయో ఆనాటి ఇజ్రాయేలీనికి రెహబాబు కూడా దేవుని మాటలు షాకింగ్ అనేవారు ఈ ఇది నా వల్ల జరుగుతోంది గనుక యుద్ధానికి వెళ్ళవద్దు వెనక్కి తిరిగి వెళ్ళిపోమన్నాడు రెహబాబు యుద్ధం మానుకున్నాడు ఇది దేవుని వల్ల జరిగినదట ఉత్తర దక్షిణ రాజ్యాలుగా ఇజ్రాయెల్ విడిపోవటం దేవుని చిత్తంలో ఉన్నది గాడ్ అలౌడ్ ఇట్ దేవుడు దాన్ని అనుమతించాడు అని తెలుసుకున్నప్పుడు హీ ఒబేడ్ ఫర్ దట్ కమాండ్మెంట్ ఆ మాటకు రెహబాము లోబడ్డాడు మీరు చూస్తే రఘబావి యొక్క సంతానం అది కొనసాగుతూనే వచ్చింది బబులోనికి వెళ్ళే వరకు కూడా అతని సంతానం కంటిన్యూ అవుతూ వచ్చింది యోధాలో అతనికి షాకింగ్ అయినా కూడా దేవుడు అతని కుటుంబానికి మేలే చేశాడు తర్వాత మరొక షాకింగ్ ఇష్యూ ఏంటంటే ఇజ్రాలీకి ఇర్మియా బబులోను చెరకు వెళ్ళండి మీరు అది మీకు క్షేమము ఎరుసలేము పడగొట్టబడుతుంది దేవాలయం పడగొట్టబడుతుంది దేవుడు ఈ స్థలాన్ని విడిచిపెడుతున్నాడు దేవుడు మిమ్మల్ని తృణీకరించాడు అని చెబితే ఆల్ ఓవర్ షాక్డ్ అందరు దిగ్భ్రాంతి చెందారు కోపం తెచ్చుకున్నారు ఇనిమియాన్ని కొట్టారు గాయపరిచారు గోత్రారు క్లేశాన్నం పెట్టారు ఆలోచించండి ఇస్రాయలులకు వారిలో వారికి షాక్ అయినా కూడా ఏదో వారు షాక్ అయినా కూడా అది జరిగింది బబులోని చక్రవర్తి నిముఖ నిజులు వారి మీద దండెత్తి వచ్చి క్రీస్తు పూర్వము ఐదు వందల ఎనభై ఆరులో వారిని చెరకు తీసుకుని పోయినట్లుగా మనం చూస్తాము దేవాలయం పడగొట్టబడింది డెబ్భై సంవత్సరాలు వారు బబులో నివసించబోతున్నారు ఇస్రాయేలీలు నాలుగవ ఆజ్ఞ అయినటువంటి విశ్రాంతి దినాచారం పాటించకపోవటాన్ని బట్టి దేవుడు వారిని చరలోనికి పంపి విశ్రాంతిని విశ్రాంతినిచ్చాడు డెబ్భై సంవత్సరాలు కాబట్టి బబులోనికి వెళ్ళారు కదా అది చెర అనగానే ఇస్రాయలీలు యొక్క ఉద్దేశం అది ఐగుప్తులు అవుతుందేమో అని భయం కానీ బబులోను చెరలో ఇస్రాయలీలు వర్ధిల్లారు నిమక కాలములో కాలంలో బెర్షన కాలంలో దర్యావేష్ కాలంలో కోరేష్ యొక్క కాలంలో కూడాను ఆ డెబ్భై సంవత్సరాల్లోనూ ఇజ్రాయేలీలు పరిపాలించేవానిగా మూడవ ప్రధానిగా దానియేలును దేవుడు ఇస్రాయేలీలోను చెల్లుకున్నాడు దేవర్ ఎక్సలెంట్లీ డెవలప్డ్ అద్భుతంగా వారు అభివృద్ధి చెందారు తప్ప దుఃఖపండదు వెనక్కి వెళ్ళిపోమని కోరెస్ చెప్పిన చాలామంది వెనక్కి తిరిగి రాకుండా అక్కడే సెటిల్ అయిపోయారు ఆ పర్షియన్ కింగ్డంలోనే సెటిల్ అయిపోయారు వారికి అది మేలుగానే వచ్చింది ఆ తర్వాత న్యూ టెస్ట్మెంట్లో ఓల్డ్ టెస్ట్మెంట్లో మనం చూసినప్పుడు నిబంధనలు అగ్నిగుండంలో షడ్రక మిషకలు వేసినప్పుడు నాలుగవ వానిగా ప్రభువారు కనపడి అతని దిగ్భ్రాంతి గురి చేశాడు అక్కడే అతడు రిపెంట్ అయి ప్రభు యొక్క ఘనతను ఒప్పుకున్నాడు ఆయననే పూజించాలనేటువంటి చట్టాన్ని చేయగలిగాడు ఇక న్యూ టెస్ట్మెంట్లోకి వచ్చేటప్పటికి యోసేపు మరీ గర్భవతి అయినప్పుడు షాక్ అయిపోయాడు దిగ్భ్రాంతి చెందాడు అది పరిశుద్ధాత్మ వల్ల జరిగిందన్నప్పుడు లేఖనాలన్నీ చెబుతున్నటువంటి లేఖన పురుషుడు తన యొక్క ఇంట జన్మించబోతుండ తెలుసుకున్నప్పుడు దేవాదిదేవుడు మెస్సియా అతని యొక్క గృహంలో నుండి వస్తున్నాడని తెలిసినప్పుడు షాక్ అయిపోయాడు ఇమ్మీడియట్గా తేరుకొని లోబడి ప్రభువును వెంబడించి ప్రభు మాట చొప్పుని జరిగించాడు యోసేపు ఆయన సముద్రం మీద వెళ్తున్నప్పుడు పేద తుఫాను తగిలింది శిష్యులు భయపడిపోయారు మార్క్స్ వర్తనాలుగా వచ్చేలా కనిపిస్తుంది శిష్యులు భయపడుతున్నప్పుడు ఆయన సముద్రాన్ని గాలిని గద్దించారు అవి లోపడ్డాయి వారు మిక్కిలి దిగ్భ్రాంతి నుంచి ఆశ్చర్యపడ్డారు షాక్ అయిపోయారు ప్రియమైన దేవుని పెడలేడారు దేవుని యొక్క మాటలు దేవుని యొక్క క్రియలు మన జీవితాల్లో దేవుని యొక్క తలంపులు దేవుని యొక్క నిర్ణయాలు మనకు షాకింగ్ అనిపిస్తాయి కానీ దేవుడు దాన్ని మన మేలు కొరకే చేస్తున్నాడని అర్థం చేసుకోవటానికి టైం పడుతుంది అందుకే దేవుని ఎందుకు విశ్వాసం ఉంచడం నేర్చుకోవాలి ఆయన ఎందు నమ్మకం ఉంచడం నేర్చుకోవాలి ఆయన సమస్తము మేలు కొరకు జరిగించేవాడు తెలుసుకోవాలి ఆయన అన్యాయం చేయడనేటువంటి సత్యాన్ని మనం తెలుసుకోవాలి ఆయన చేసిన దానిలో న్యాయం ఉంటుందని అర్థం చేసుకోవటానికి ప్రయత్నించాలి సోదరుడా సోదరి ప్రభు నీ జీవితంలో ఎటువంటి దిగ్భ్రాంతికరమైన పరిస్థితులు ఇస్తున్నాడు నేను ఎరుగను నీ వెరుగుదువు అయితే వాటన్నింటిలో కూడా ఆయన కృప చాలును ఆయన కృప చాలును అని తెలియజేస్తున్నాను అట్టి కృప పరిశుద్ధ ఆత్మదేవుడు మనందరికీ దయచేయాలని ప్రార్థిద్దాం పరిశుద్ధుడమైన తండ్రి ప్రేమగల ప్రభు వందనాలు మాది మా దినాలను మా జీవితాల్లో కూడాను అనేక రకాలైనటువంటి షాక్స్ ప్రభువా తగులుతున్నాయి అయితే వాటి మధ్య నువ్వు నమ్మదగిన వాడవని నీతివంతుడు అని న్యాయవంతుడు అని మీ కృపలో మమ్మల్ని జ్ఞాపకం చేసుకునేవాడవని అని మమ్మల్ని మరువక తోడుండేవాడు అని ఈ మానియల దేవుడు అని మేము తెలుసుకున్నాం అందుకే నేను వెంబడిస్తున్నా నిన్ను ఆరాధిస్తున్నా నేను స్థుతిస్తున్నాను నేను విశ్వసిస్తున్నా నిన్ను రాజుగా ప్రభువుగా మా జీవితాన్ని అంగీకరిస్తున్నా క్షేమాధిపతి అయిన దేవా క్షమా క్షమాన్ని దయచేయమని యేసు నామన్న తండ్రి ఆమె తండ్రి దేవుని ప్రేమ కుమారుని యేసు కృప పరిశుద్ధాత్మ దేవుని యొక్క న్యూన్య సహవాసం సదా మనందరికి తోడైయుండునగాక ఆమేన్ యేసు నామమే మా ధరణ మదిలో